రియల్ ఎస్టేట్ కంపెనీకి ఇచ్చారు కదా. రియల్ ఎస్టేట్ కంపెనీలకి, ప్రైవేట్ కంపెనీలకి, ప్రభుత్వంలో భాగస్వామి కంపెనీలకి ఎలా ఇస్తున్నారని అడుగుతున్నాం అధ్యక్ష. క్వశ్చన్లోనే ఉంది, మీరు ఇచ్చిన ఆన్సర్లో కూడా ఉంది అధ్యక్ష.
99 పైసలకి ఇచ్చారా?
అది చూసుకోమని చెప్పండి మంత్రి గారిని. మీరు ఇచ్చిన ఆన్సర్లో కూడా రియల్ ఎస్టేట్ కంపెనీకి ఇచ్చామని ఉంది అధ్యక్ష. చూడండి ఇక అక్కడ లాస్ట్లో ఇచ్చిన ఐదో అధ్యక్ష, వాళ్ళు అడిగిన దానికి నేను చూపిస్తున్నా అధ్యక్ష.
ఆహా, ఇప్పుడు మాధవరావు
ఏదైతే ఒక్క నిమిషం అధ్యక్ష, ఇదిగోండి అధ్యక్ష.
కూర్చోండి Madhavarao.
K Raheja Corp real estate private లిమిటెడ్కి 27 acres ఇచ్చారు అధ్యక్ష. 99 పైసలకి ఇచ్చారు మంత్రి గారే చెప్తున్నారు.
చెప్పారుగా,
అదే అధ్యక్ష, 27 ఎకరాలు రియల్ ఎస్టేట్.
ఐదు కంపెనీల్లో ఉంది కదా అది.
అదే అధ్యక్ష, ఆయన అడగొద్దంటున్నాడు కదా.
సరే, 1 మినిట్ కూర్చోండి.
అధ్యక్ష,
మంత్రి గారు ఏం చెప్పారు?
మాధవ్ గారు చాలా ఉత్తమ మేధావి అధ్యక్ష.
కూర్చోండి మాధవ్.
అమెరికాలో కూడా చదివారు అనుకుంటా అధ్యక్ష. హైదరాబాద్లో రహేజా మైండ్ స్పేస్ అని క్రియేట్ చేశారు. దాంట్లో 97 ఎకరాలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి కేటాయిస్తే 21 బిల్డింగ్, దాంట్లో 10 మిలియన్ స్క్వేర్ ఫీట్ వాళ్ళు కడతాం జరిగింది అధ్యక్ష. ఈ ఒక్క మైండ్ స్పేస్లో 1 లక్ష మంది ఒక IT రంగంలో పని చేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు రహేజా కానివ్వండి, ఏఎన్ఎస్ఆర్ ఏం చేస్తారంటే, ఇప్పుడు ఒక company GCC global capability centre create చేయాలనుకుంటే ఆ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ కావాల్సిన బిల్డింగ్లు, భవనాలు కట్టి వాళ్ళకి అద్దెకిస్తాం జరుగుతుంది అధ్యక్ష. They are part of the ecosystem. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉన్న మైండ్ స్పేస్లో ఎవరున్నారో ఒకసారి నేను వివరిస్తాను అధ్యక్ష. టెక్నాలజీ రంగంలో అమెజాన్, యాక్సెంచర్, కాగ్నిజెంట్, ఐఎండి, ఏఎండి కొన్ని పేర్లు చదువుతున్నారు అధ్యక్ష. ఫైనాన్స్ రంగంలోకి వచ్చగల JP Morgan Chase, Bank of America, HSBC, UBS అధ్యక్ష. టెలికాం సంబంధించి వెరైజన్, వోడాఫోన్ లాంటి సంస్థలు ఇక్కడ ఆల్రెడీ వాళ్ళ ఆఫీసులు పెడతాం జరిగింది అధ్యక్ష. మా లిఫ్ట్ పాలసీ అందరు చాలా స్పష్టంగా ట్రాన్స్పరెంట్గా వీళ్ళకి ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఇంకో కంపెనీ కూడా ఉంది అధ్యక్ష, ఏఎన్ఎస్ఆర్ అని. గౌరవ సభ్యులకి ఆ కంపెనీ గురించి తెలియకపోవచ్చు. ఏఎన్ఎస్ఆర్ అన్న కంపెనీ కూడా అధ్యక్ష, వీళ్ళు కూడా వాళ్ళు they design, build, manage and scale global capability centers అధ్యక్ష. వాళ్ళతో సుమారుగా నేను 3 జూమ్ కాల్స్ పెట్టుకున్నాను. జూలై 8వ తారీఖు నాడు, అంటే 2025న నేనే పర్సనల్గా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు బెంగళూరులో కట్టిన జీసీసీ సెంటర్ని ఒక సిటీలా కట్టారు అధ్యక్ష. అక్కడికి వెళ్ళి నేను స్వయంగా కూడా చూశాను. ఒక రోజు నేను వెళ్ళాను అక్కడ లోవ్ అన్న యుఎస్ రీటైలింగ్ కంపెనీ జీసీసీకి వెళ్ళాను అధ్యక్ష. They are creating products for the world, services and products for the world. ఈ ఒక్క కంపెనీ అధ్యక్ష 150 జీసీసీస్ భారతదేశం 150 జీసీసీస్ వీళ్ళు కట్టడం జరిగింది అధ్యక్ష. సుమారుగా 1,40,000 మంది ఆ 150 జీసీసీస్లో పనిచేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, పెప్సీ, మ్యారియట్, అదేవిధంగా Target, Lowe's, Delta Airlines, Wells Fargo, Best Buy, H&M ఇలా అనేక కంపెనీలు జీసీసీలు వీళ్ళు కడతాం జరిగింది అధ్యక్ష. సో ప్రతి పాలసీ, ప్రతి కంపెనీని థరోగా రివ్యూ చేసి ఎస్ఐపిసి అని ఉంటుంది అధ్యక్ష, అక్కడ అధికారులు కమిటీ అధ్యక్ష. దాని తర్వాత ఎస్ఐపిబి ఉంటుంది అధ్యక్ష, అది గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీ అధ్యక్ష. దాని తర్వాత క్యాబినెట్కి వస్తుంది. క్యాబినెట్లో డిస్కస్ చేసిన తర్వాత క్యాబినెట్ అప్రూవల్తోనే ఇవన్నీ చేస్తాం జరుగుతుంది అధ్యక్ష. ఇక్కడ ఈ 99 పైసలకి గతంలో కూడా నేను ఛాలెంజ్ చేశాను అధ్యక్ష, ఇదే హౌస్లో వేరే కంపెనీల పేర్లు తీసుకొచ్చారు. ఆ రోజు ఛాలెంజ్ చేసి ఆ కంపెనీకి ఇచ్చానని మీరు నిరూపిస్తే I'm ready to resign on this floor of this house అని ఆనాడు నేను చెప్పాను అధ్యక్ష. తీసుకురాలేకపోయారు. ఇచ్చిన ప్రతి కంపెనీ కూడా క్రెడిబిలిటీ ఉన్న కంపెనీ, బ్యాక్గ్రౌండ్ ఉన్న కంపెనీ తప్ప ఎవరు అయానా గయానా పోతే ఇచ్చేదానికి మేము సిద్ధంగా లేము అధ్యక్ష.
ఇంకా క్లోజ్ చేయండి. ఏంటి కుదరదు? ఏంటి కుదరదు? నా మీకు ఏదైనా నా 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 మీకు ఏదైనా క్లారిఫికేషన్ ఉంటే అడగండి. మంత్రి గారు చెప్పిందా నో డిస్కషన్.
హైదరాబాద్ హైటెక్ సిటీ కట్టారు అధ్యక్ష. హైటెక్ సిటీ ఎవరికి లీజుకి లేదు, ప్రభుత్వం బిల్డింగ్ కట్టి
నా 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 వినండి వినండి. ఇప్పుడు మంత్రి గారు చెప్పిన దాని మీద మీకు ఏదైనా క్లారిటీ కావాలంటే అడగండి.
లేదు అధ్యక్ష. మీరు మంత్రి గారితో మాట్లాడించి మీరు క్వశ్చన్ అడిగి కూర్చోండి నాకు కుదరదు అధ్యక్ష. ప్రజలకి నిజాలు తెలియాలి, ప్రజలకు నిజాలు తెలియాలి అధ్యక్ష.
ఏంటి కుదరదు?
అధ్యక్ష, అధ్యక్ష అది కాదు అధ్యక్ష, టీసీఎస్కి భూమి ఇవ్వకూడదా?
ప్లీజ్ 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 ప్లీజ్. నా నా నా
కాగ్నిజెంట్కి భూమి ఇవ్వకూడదా? మదర్సన్కి భూమి ఇవ్వకూడదా?
మంత్రి గారు మారుతున్నారు.
రహేజాకి భూమి ఇవ్వకూడదా?
మాధవరావు మంత్రి గారు
ఏఎన్ఎస్ఆర్ అధ్యక్ష వీలే పిల్లేపిచ్చారు అధ్యక్ష. దీనిపైన కోర్టులో పిల్లేపిస్తారు, కోర్టు కూడా ముట్టకాయలు వేసింది అధ్యక్ష.
మంత్రి
తెలుసుకోమని చెప్పండి దయచేసి.
నా
ఏదైతే హైటెక్ సిటీ ఉందో ప్రభుత్వం నిర్మించి ప్రైవేట్ కంపెనీ లీజుకి ఇచ్చింది అధ్యక్ష. అదేవిధంగా ఇప్పుడు అధ్యక్ష మేము గూగుల్ మేము తీసుకొచ్చిన డేటా సెంటర్ని వాళ్ళు కూడా దాన్ని కంటిన్యూ చేస్తారు అధ్యక్ష.
అరే ఇది డిస్కషన్ కాదండి, క్వశ్చన్ వేరు, ఇది వేరు.
అయితే చూడండి ఆయన
నా ప్లీజ్ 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 కంక్లూడ్. నా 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 question number 14237 minister for Durgesh గారు. నా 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 ఎల్ఓపి గారు కూర్చోండి. ఎల్ఓపి గారు, మాధవ్ గారు కూర్చోవాలి. మాధవ్ గారు కూర్చోవాలి. నా ఎల్ఓపి గారు,
అధ్యక్ష.
బాబు మాధవరావు, అరే అరే ఏ what is this?
మాధవరావు ఎల్ఓపి గారు మాట్లాడుతుంటే నువ్వు కూర్చోవా, చూసుకో సభలో ఏం జరుగుతుందో చూడు. కూర్చో.
అధ్యక్ష, అధ్యక్ష,
Please please please
ప్రభుత్వం
ప్లీజ్ ప్లీజ్. అమ్మా అమ్మా అమ్మా, ఓకే ప్లీజ్
ఏంటమ్మా ఏంటిది? నువ్వు కూర్చో మాధవ్, ఏ మాధవ్ కూర్చో,
ప్లీజ్ ప్లీజ్. మాధవరావు మాధవరావు
ఏ మాధవ్,
మాధవరావు,
ఏ
అమ్మా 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 కూర్చోండి. విప్పు గారు కూర్చోండి, విప్పు గారు కూర్చోండి. Please please please.
కూర్చో. అధ్యక్ష, ఇది మొదటి ప్రశ్న. ప్రభుత్వం వచ్చి ఏదో వారికి ఉన్న టెక్నికల్లో లేకపోతే వారికి ఉన్న బిజినెస్ కారణాల వల్ల ఎనిమిదో ప్రశ్న మొదటి ప్రశ్నగా తీసుకొచ్చారు. మన సాంప్రదాయం ప్రకారం మొదటి ప్రశ్నకి సభ్యుడు ఎవరైతే చేశారో వాళ్ళు, సెకండ్ సెక్రటరీ వాళ్ళందరూ అడిగిన తర్వాత అప్పుడు మీరు తీస్తారు. ఫస్ట్ సెక్రటరీ ఇంకా మాట్లాడుతున్నాడు, సెకండ్ సెక్రటరీ ఇంకా ఉన్నారు. వారు ఇద్దరు అయిన తర్వాత దాన్ని అప్పుడు చెప్పారండి. ఇంకా సబ్జెక్టులోకి పోతే మంత్రి గారు చెప్పారు ఏమని, రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా 99 పైసలకి ఇచ్చుకోవచ్చు, ఇస్తున్నామని చెప్పారు. మా సభ్యుడు వచ్చి అది రియల్ ఎస్టేట్ కంపెనీ ఏ రకంగా ఇస్తారని చెప్పి అడుగుతున్నాడు. దానికి వచ్చి మరి మీరు సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోతే అది ధర్మం కాదు కదా అధ్యక్ష, మా గొంతుని ఆపుతారే.
ఎల్ఓపి గారు ఇప్పుడు అది కాదు, ఇప్పుడు క్వశ్చన్కి రిలేటెడ్గా అడగాలి తప్ప మొత్తం పరిశ్రమలు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వ్యవస్థ గురించి మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదా.
రిలేటెడే అదే వ్యవస్థ గురించి నన్ను వ్యవస్థ గురించి మాట్లాడలే, రిలేటెడే.
నా రిలేటెడ్ అడగమనండి ఎల్ఓపి గారు, క్వశ్చన్కి రిలేటెడ్ అడగమనండి.
ఏయ్ హలో,
దీంట్లో 3 క్వశ్చన్లు అడిగారు. ఆ 3 క్వశ్చన్లకి మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పారు.
అది కాదు.
దాని మీద ఏదైనా డౌట్ ఉంటే క్లారిఫికేషన్ కావాలంటే అడగమనండి, అంతే తప్ప టోటల్ ఇండస్ట్రియల్ పాలసీ మీద అవన్నీ జరగాలంటే దాన్ని షార్ట్ డిస్కషన్ పెట్టాలి తప్ప దీంట్లో ఎలాగొస్తాయి అన్నీ?
అందుకు దయచేసి.